చాలా ఆనందంగా ఉంది వాళ్ళు ఇక్కడికి రావడం, మీ అందరినీ చూడడం. మనం ప్రతి 12 ఏళ్ళకోసారి కుంభమేళా అని చెప్పేసి గంగా దగ్గరికి వెళ్తాము. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం కుంభమేళా అవుతుంది. కుంభమేళా అంటే ఏదో సెపరేట్ కాదు, ఎక్కడైతే ధ్యానులు ఉంటారో అదే కుంభమేళా. మనందరం ప్రతి సంవత్సరం కైలాసపురికి వచ్చి ఇన్ని వేల మంది మధ్యలో ధ్యానం చేస్తూ బోళ్ళంత శక్తిమయం అవుతూ మన శరీరం కానీ ఆత్మ కానీ ఎదిగింప చేసుకుంటూ మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఎన్నో జ్ఞాపకాలను తీసుకెళ్తూ ఎంతో అద్భుతమైన జీవితాన్ని గడుపుతూ ఆనందంతో మనం ఎప్పుడైతే ఉంటామో అదే ధ్యానమయం, అదే కుంభమేళ, వేరే ఏమీ ఉండదు. అందరినీ చూస్తుంటే అదే కనిపిస్తోంది నాకు. ఆయన కోరుకున్నదే జరుగుతోంది ఇప్పుడు. ఆయనే నడిపిస్తున్నారు ప్రతీది కూడా. 95 సంవత్సరాలు, 195 సంవత్సరాల దాకా ఉంటానన్నారు. ఉంటారు ఆయన, తప్పకుండా ఉంటారు. మీ అందరిలోనూ ఉన్నారు. మీ అందరినీ ముందుండి వెనక నుండి నడిపిస్తున్నారు ఆయన. ఆ శక్తి ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ నిలబడినప్పుడు ఆయన ముందరంతా స్టాల్స్ ఉండేవి. ఆయన అనేవారు, ఆ ఎదురుగుండా స్థలం మాత్రం ఖాళీ పెట్టండి, అక్కడ ఏం చేయొద్దు అని, స్టాల్స్ పెట్టద్దు అని. ఇప్పుడు అర్థమైంది అది ఎందుకు పెట్టమన్నారు. అది నా స్థలం అన్నట్టు, అది ఆయనది. ఆయన అక్కడుండి అన్ని పనులు చేస్తున్నారు ఇప్పుడు మనకి. గురువు లేరని ఎవరంటారండి? ఇంతమందిలో గురువు ఉండగా చెప్పండి. ఇంత అద్భుతంగా జరుగుతున్నప్పుడు ఆయన ప్రజెన్స్ ప్రతి ఒక్కరిలోనూ కనపడుతోంది కదా, ఎంతో ఆనందాన్ని ఇస్తోంది కదా. ఇది కదా ఆయన కోరుకున్నది, ఇది కదా మనం అందరం కోరుకున్నది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ఆనందంగా ఉండాలి. ఇదే కదా మనం అందరం కోరుకునేది, ఇదే కదా మరో ప్రపంచం.
ఇక్కడికి వస్తే, కైలాసపురికి వస్తే, ఈ ధ్యాన చక్రానికి వస్తే, ధ్యాన యాగానికి వస్తే ఇదో మరో ప్రపంచంలాగే కనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. ఎంతోమంది ఆత్మీయులు కలుస్తారు మనతోటి, ఎంతో కొత్త పరిచయాలు, అభిమానంగా పలకరింపులు, ప్రేమతో పెట్టే భోజనము. ఇది కదా మనకు కావాలి, ఇది కదా మనం ఇంటికి తీసుకెళ్ళాలి, ఎక్కడైనా పంచాలి. ధ్యానులు ఇవన్నీ చేస్తారు, చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా ఆదరంగా భోజనం పెడతారు ఎవరికైనా సరే. అదే పిరమిడ్ సొసైటీ అంటే ఇంకేమీ లేదు. ఆదరంగా భోజనం పెట్టడము, ప్రేమగా ధ్యానం నేర్పించడము, చేయించడము, వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడము, ఇదే పిఎస్ఎస్ఎం యొక్క లక్ష్యాలు. మనం ఇంకేమీ చేయక్కర్లేదు. ఒక మనిషిని ప్రేమగా పలకరిస్తే చాలు, ఇంకేమీ అక్కర్లేదు, అన్నీ మర్చిపోతాం. మన పిఎస్ఎస్ఎంలో అదే పత్రిగారు అందరికీ నేర్పించారు, అందరూ అదే చేస్తున్నారు కూడా, ఇంకేమీ లేదు. ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉందా లేదా, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారా లేదా, కడుపు నిండా భోజనం పెట్టారా లేదా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఇవే మనం కనుక్కోవాల్సింది. మనకు వీలైతే అవన్నీ సరిచేయాల్సింది. అన్నీ సరిపోతాయి. ధ్యానులకు ఎప్పుడు కంప్లైంట్స్ ఉండవు, ఎందుకంటే వాళ్ళు వీటన్నిటికీ అతీతంగా ఉన్నప్పుడే ఇక్కడికి వస్తారు. మనం అందరం ఇక్కడికి వచ్చామంటే సదుపాయాల కోసం రాలే, ధ్యానం కోసం వచ్చాం, అదే చేస్తున్నాం. పత్రిగారు కోరుకున్నదే ఈ లోకం, ఈ ప్రపంచం. అందరినీ చూస్తే చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు మాటలు రావట్లేదు, అంత బాగుంది. మంచిగా ధ్యానం చేసుకోండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. ఈ ధ్యానాన్ని నలుగురికి పంచండి. వచ్చే సంవత్సరం ఇంతకి నాలుగింతల మందిని తీసుకురండి ఈలో ధ్యానుల్ని. ఈసారి కొత్త డెవలప్మెంట్ మన ద్వారకా నివాస్ వచ్చింది, ఎంతో అద్భుతంగా ఉంది. పత్రిగారికి ఎప్పుడు అందరూ వసతిగా ఉన్నారా లేదా కనుక్కోవడమే ఆయనకిష్టం. అలాంటిది అది చూస్తుంటే, అది అందరూ నాకు వచ్చి చెప్తుంటే ఎంతో హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది, చాలా బాగుంది అని. ప్రతి ఒక్కరూ మీ అందరూ కూడా మీ భాగస్వామ్యం దాంట్లో కావాలి. మీకంటూ సదుపాయంగా, మీతో పాటు వచ్చిన వాళ్ళకి సదుపాయంగా అన్నీ ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ దాంట్లో మీకు చేతనైంది తీసుకోండి. ఒక బెడ్ కానీ, ఒక రూమ్ కానీ, లేకపోతే అందరూ కలిసి కానీ ఏదైనా. ఎందుకంటే మీరు అందరూ హ్యాపీగా ఉండాలని నా కోరిక, అంతకంటే ఏం లేదు. ఆయన ఎప్పుడు తన కోసం చూసుకోలేదు, అందరి కోసం చూశారు. అందరూ బాగున్నారా, అందరూ హ్యాపీగా ఉన్నారా, అందరూ బాగా కంఫర్ట్గా నిద్రపోయారా అనే చూసేవారు ఎప్పుడు. ఆయన సంగతి ఎప్పుడు ఆయన పట్టించుకోలేదు. కనుక ఇప్పుడు ఆ వసతి వచ్చాక ఆయన కోరిక తీరింది అనిపించింది. కైలాస్పూర్లో డార్మెటరీ కానీ, రూమ్స్ కానీ, ఈ వసతులు కానీ ఇంకా ఇంకా పెరగాలని నా కోరిక, ఇంకా బాగా కావాలని నా కోరిక. అవుతాయి కూడాను వచ్చే సంవత్సరానికి. మీరందరూ దాంట్లో భాగస్వాములు కావాలి వీలైనంత వరకు. మీరందరూ తలుచుకుంటే సాధ్యం కాందేంటి? ముఖ్యంగా ధ్యానులు. చాలా బాగుంది. Thank you, thank you, thank you so much.